Services. So this hospital would not be possible with uh, all my colleagues, uh, our C E O, nursing superintendent. So ఆదోనిలో ఇంత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మనము డే అండ్ నైట్ రన్ చేయడం అనేది అంత ఈజీ విషయం కాదు. ఎన్నో అప్స్, ఎన్నో డౌన్స్, ఎంతో ఎంతో మంది పేషెంట్స్కి మనము ఆ, సేవ చేస్తున్నాము. సో సేవనే చెప్పాలి. Twenty four by seven service అందిస్తూ, ఆ, ఆ, నేను ఒక్కనే కాకుండా నా కొలీగ్స్, నా ఫ్రెండ్స్, మా ఎన్ఎస్ గారు కానీ, మా సూపరింటెండెంట్ గారు కానీ twenty four by seven service అందించడానికి whatever best possible way they can, day లేకుండా నైట్ లేకుండా they are working hard. So నేను వర్క్ చేస్తున్నానంటే it's because of the hospital, but my colleagues, so they are doing the best. So the award or what we have received now doesn't belong to one person. నా నా ఫాదర్ది కాదు, నాది కాదు. So it depends, it belongs to everyone. So Doctor Anil, our our laparoscopic surgeon, Doctor Maitri గారు, chief gynecologist, Doctor Mounika, chief gynecologist, and Doctor Vishwanath గారు, కార్డియాలజిస్ట్, డాక్టర్ దేవన్ గౌడ్ గారు, ఆర్థోపెడిషన్, డాక్టర్ విజయ్ గారు, anaesthetist, and my beloved wife Doctor Manisha, anesthetist. So other few doctors have missed out because they are working in hospital. So uh, we continue to do this. Thanks for recognizing services. So it will motivate us, and further we'll uh, uh, be motivated and uh, give best services to people of Adoni. Thank you.
ఈ సభలో వేదిక అలంకరించిన పెద్దలకు, వచ్చిన పెద్దలందరికీ, ఇక ఖాజీ ఇండియా ఫౌండేషన్ పెద్దలకు అందరికీ నమస్కారము. నేను ఈ మమ్మల్ని ఈ మధు హాస్పిటల్ని ఆహ్వానించేందుకు ఖాజీ ఇండియా ఫౌండేషన్కి మా హాస్పిటల్ అభివృద్ధి వాళ్ళు మాకు చాలా కోరుకోవడం కానీ మాకు చాలా సంతోషము. కానీ ఇది వెనుక హాస్పిటల్ అభివృద్ధి చెందడానికి ఎంతో కృషి ఉంటుంది. దాని వెనుక నేను బట్ పట్టుదల విక్రమార్క లెక్క దాన్ని మా పిల్లలకు ప్రయోజనం కావాలని చెప్పి కోరాను. అయితే మనిషి అనుకుంటే ఏమైనా సాధించవచ్చు, పట్టుదల అంటే ఏమైనా సాధించవచ్చు అనడానికి నేను ఒక ఈ ఆదోనిలో ఉదాహరణ. చాలామందికి నన్ను తెలుసు, నేను ఎలా కష్టపడినాను, ఎలా పైకి వచ్చాను అనేది చాలామందికి ఇక ఆదోని ప్రజలకు తెలుసు, ఏమి అన్ని విధాలు తెలుసు. కానీ పట్టుదల అంటే ఏమైనా సాధించవచ్చు అనేది ఒక నాకు ఒక అచీవ్ ఉన్నది. ఏమనంటే నాకు నేను మా పిల్లలు ఇద్దరు పిల్లలు, నాకు ఒక కొడుకు కూతురు, ఇద్దరు పిల్లలు డాక్టర్లు కావాలని ఒక పట్టుదల పట్టుదల మనుషులు చాలా గట్టిగా ఉన్నారన్నమాట. అలా ఉండబట్టి నేను ఐదు గంటలు అంటే రాత్రి పది గంటల వరకు కష్టపడేవాడిని. అలా కష్టపడని చాలామంది ప్రజలు తెలుసు. కాబట్టి అదేవిధంగా దేవుడు కూడా ఎన్నో ఒడిదుడుకులు నా వ్యాపారంలో ఎంతోమంది అడ్డం వచ్చారు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వచ్చాను, ఎన్నెన్నో చూశాను, ఎన్నో ఒడిదుడుకులు ఒడుకున్నాను, ఏది కూడా ఆపలేదు. ఆ ఒడిదుడుకు దాటి వచ్చి ముందుకు వచ్చి ఈరోజు నేను మధు హాస్పిటల్ స్థాపించాను. మా పిల్లలు కూడా నాకన్నా ఎక్కువ కష్టపడడానికి కానీ వారి టీం కానీ చాలా సహాయం చేసి ఆ రోజు మధు హాస్పిటల్ చాలా అభివృద్ధి చెందాలని ముందు మీ అందరూ కోరుకున్నందుకు మాకు చాలా సంతోషము. ఈ ఖాజీ ఇండియా సంస్థ వారు కూడా ఈ అవకాశం చాలా బాగా గట్టిగా ఇచ్చారు. అంటే మనిషి అనుకుంటే ఏమైనా పట్టుదల అంటే ఏమైనా సాధించాలంటే నాకు నేను ఒక ఉదాహరణ. ఈ ఆదంలో చాలామందికి ఏదో డబ్బు ఉంది గురెడ్డి గారు సంపాదించారు, వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చి పిల్లలు ఖర్చు పెట్టారు, అది తప్పది. మనం ఎంత ఒక పట్టుదలతోనే పట్టుదలతోనే నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ ముందుకొచ్చి నేను మా చాలామంది కర్నూలు హైదరాబాద్ హాస్పిటల్ పెట్టమంటే లేవు, నేను ఇక్కడే కష్టపడినాను, ఇక్కడే సంపాదించాను, ఇక్కడే నేను హాస్పిటల్ ప్రజలకు ఆరోగ్యశ్రీ అందాలని చెప్పి చాలా కృషి చేసి మా పిల్లలు కూడా నాకన్నా మా కొడుకు కానీ కూతురు కానీ కోడలు కానీ అల్లుడు కానీ అందరూ మా హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఏమి నాకన్నా వాళ్ళు ఎక్కువ కష్టపడుతున్నారు. నేనన్నా కొంచెం మన మాకన్నా తెల్లవారు twenty four by seven hospital service ఏ వ్యక్తి అయినా ప్రతి వ్యక్తి వారు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వచ్చినా మన హాస్పిటల్ సర్వీస్ అని చెప్పి మనం కూడా మన వెనక ఉన్న మా టీం కూడా, మా డాక్టర్స్ టీం కూడా అందరూ మా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా బాగా అర్ధరాత్రి రాత్రి ఒంటికైనా రెండు గంటలైనా మా టీం బాగా పనిచేస్తున్నారు. వాళ్ళు చాలా బాగా ధన్యవాదాలు. ఏమి ఆ టీంని అదేవిధంగా ఇదే విధంగా మన హాస్పిటల్ ముందుకు తీసుకుపోయి ఇంకా ఎన్నెన్నో సాధించాలని నా కోరిక ఉంది. చాలా పట్టుదల ఇంకా ఎక్కువ ఉంది. కానీ ప్రజలకు ప్రతి బీద వ్యక్తికి ఆరోగ్యశ్రీ అందాలనే ఒక తపన మన హాస్పిటల్లో ఇప్పటికి మనం చూస్తున్నాము, ఇంకా చేస్తున్నాము, ఇంకా చేయాలని ముందుకు అన్ని మనకు అన్ని కేంద్రాలు అన్ని ఆరోగ్యశ్రీలు మన దగ్గర ఉండాల్సి చూస్తున్నాము. ఏమి అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. కావున ఏమి ఈ అవకాశం ఇచ్చిన ఖాజీ ఇండియా ఫౌండేషన్ వారికి చాలా ధన్యవాదాలు. Thank you.
ఈరోజు Kazi India Foundation second edition of Adoni Life Time Award ceremony ఇప్పుడే కన్క్లూడ్ అయింది.
ఇది చూస్తే ఇంత ఎంథూసియాజం, ఇట్నా ఎఫెక్షన్, ఇట్నా caring and loving the amount of the people వచ్చినారు ఇక్కడ చూస్తే ఇంప్రెస్ అయిపోయినాను, నేను టచ్ అయిపోయినాను. నేను ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ ఫౌండేషన్కి వచ్చి చూసి కాఫీ టచ్ అయిపోయినా. I'm grateful to each and everybody who is present. This foundation is matter of fact is been existing for last few years. More than five thousand boys and girls we have made a computer literate. Number of initiatives we have done for the welfare of the people. The one most important area which we thought about it, the area where uh, unsung heroes whose services have not been recognized, whose services have not been noticed, whose services ne- deserve to be recognized. So we have this award for lifetime. Our achievement uh, అంటే సీనియర్ పర్సన్ కావాలి, లైఫ్ టైం సర్వీస్ చేసినారు, ఫ్యాగ్ అండ్ టైంకి మర్చిపోయినాక ఫ్లవర్ పెడితే ఏం పని లేదు. లైఫ్ టైంలో ఏమన్నా బాగా పని చేస్తే అప్పుడే రికగ్నైజ్ చేసి చేస్తే అదే పుణ్యతి. God will also be very happy because being gratitude is a one part of the prayer. God, you know, normally you I have to be gratitude, anything good you have done to me is as good as is a prayer that you are making your Bhagwan, your Allah, your God happy about it. This whole idea of this. Now Shetty Sahib will tell you more about it. తెలుగులో చెప్తారు.